తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక్కొక్కరిది ఒక ప్రయత్నం. తొలి దశ ప్రయత్నం విఫలమైన తర్వాత మలి దశలో తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించిన తర్వాత అనేక ఉద్యమాలు, అనేక సంఘటనలు జరిగాయి. 2009 నుంచి 2014 వరకు జరిగినటువంటి ఉద్యమం పీక్స్ చేరిందనుకోవచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. మనతో ఉన్నాడు కుర్తి శ్రీనివాస్. ఆయన కాశీ దాకా సైకిల్ యాత్ర చేశాడు. అలాగే శబరిమల దాకా సైకిల్ యాత్ర చేశారు. తెలంగాణ ఉద్యమ సాధన కోసం చేస్తున్నటువంటి వృత్తి మేస్త్రి పని, దాన్ని సైతం త్యజించి తనదైన శైలిలో పోరాటం చేశాడు. ప్రస్తుతం karimnagar ప్రెస్ క్లబ్కి వచ్చారు ఆయన. తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర సర్కార్, రేవంత్ సర్కార్ సహాయం చేస్తుంది కదా, ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఆయన అడుగుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఏం జరిగింది అసలు, ఏమేం చేశారు మీరు?
అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో
మీ గురించి చెప్పండి. ఏం పని చేసేటోళ్ళు, ఎట్లా ఉండే,
సుతార్ పని చేసేటోడిని, కుర్ది శ్రీనివాస్ సుతార్ పని చేసేటోడిని, వేరే కాంట్రాక్ట్ దగ్గర సుతార్ పని చేసేటోడిని.
ఏం పేరు,
ఆ కాంట్రాక్ట్ దగ్గర సుతార్ పని కూడా
ఏముంది పుస్తకంలో? ఓకే చెప్పు అసలు.
ఆపేసి ఇట్లా సైకిల్ యాత్ర చేయాలి, శబరిమల అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాను. అంతకుముందే 10 సంవత్సరాలు తీసుకోబట్టి అయితే మరి ఇంతమంది చనిపోతారు, ఇంతమంది బలిదానాలు అవుతున్నాయి, ఇంతమంది అరెస్టులు అవుతారు. మరి మనకు ఇన్ని దేవాలయాలు ఉన్నాయి, ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని దీక్షలు తీసుకుంటున్నాం, దేవుళ్ళ సహాయ సహకారం కూడా కావాలి. ఈ అరెస్టులు ఆగాలి, ఈ బలిదానాలు ఆగాలి, ఈ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి. ఏర్పడే అంతవరకు దీక్షలనే ఉంటానని అయ్యప్ప దీక్ష తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే అంతవరకు అయ్యప్ప దీక్ష తీసుకొని నేను సైకిల్ యాత్ర చేస్తా శబరిమలకు. మొత్తం పుణ్యక్షేత్రాలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అన్ని పుణ్యక్షేత్రాలకు సైకిల్ యాత్ర చేసుకుంటా మొక్కుతా. ఆ మొక్కులు కూడా చెల్లింపులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా కానీ చెల్లింపులు చేస్తా 18 సంవత్సరాలు సైకిల్ యాత్ర చేస్తానని మొక్కిన. 18 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్ల కూడా 18 సంవత్సరాలలో మళ్ళీ సైకిల్ యాత్ర చేసుకుంటా మొక్కిన మొక్కులన్నీ చెల్లింపులు చేసుకుంటా కాశీ దాకా పోయినా సైకిల్ యాత్ర.
ఓకే, ఎన్ని రోజులు పట్టింది కాశీకి పోతే?
కాశీ
సైకిల్ karimnagar నుంచి కాశీకి సైకిల్ మీద ఎన్ని రోజులు అలా పోయినరు? ఎప్పుడు, ఎంతమంది పోయినరు, ఎట్లా అనిపించింది అప్పుడు?
రోజుకు 100 కిలోమీటర్లు 18 రోజులల్లో కాశీకి చేరుకున్నా.
ఎప్పుడు పోయిర్రు అది?
అదే ఇప్పుడు పోయిన సంవత్సరం కాక అంతకుముందు సంవత్సరం
అంటే తెలంగాణ రాకముందా వచ్చిన?
తెలంగాణ వచ్చిన వాళ్ళే మొన్న లాస్ట్లో ఇక అయితే 18 సార్లు పూర్తి చేసుకుంది ఇక సైకిల్ యాత్ర ఇటు శబరిమలకు.
అంటే మొక్కులు చెల్లించుకున్నారు.
అయితే లాస్ట్ సారి ఒకసారి కాశీకి పోయేస్తా సైకిల్ యాత్రతోని ఇక మొక్కిన మొక్కులన్నీ చెల్లింపులు అయిపోతాయి.
అంటే జనరల్గానే మీరు మొక్కు అయ్యప్ప మాల మీద సైకిల్ మీదనే పోతారు. దీనిలో తెలంగాణ కోసం చేసింది ఏం లేదా?
తెలంగాణ కోసమే. అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నేను మొక్కిన మొక్కులన్నీ ఒక్క సంవత్సరంలో నాతో కాకపోతే 18 సంవత్సరాల దాకా అట్లనే సైకిల్ యాత్ర చేసుకుంటా, అట్లనే దీక్ష తీసుకుంటా, మొక్కులు చెల్లింపులు చేసుకుంటా పోతా.
రాష్ట్రం ఏర్పడతా అని మొక్కినప్పుడు అప్పుడు మొక్కిన మొక్కులన్నీ 18 సంవత్సరాలల్లో సంవత్సరానికి ఒక్కసారి సైకిల్ యాత్ర చేసుకుంటా మొక్కులన్నీ చెల్లింపులు చేసుకుంటా చేసుకుంటా పూర్తి చేసిన.
ఇప్పుడు ఏం కావాలి? నేను తిరుగుతున్నారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీకు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు ఇంత గవర్నమెంట్ ఏమన్నా బతుకు తెరువు తోవదారి చూపెట్టాలి, నాకు ఇంత వ్యవసాయ భూమి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక బిడ్డకు గవర్నమెంట్ జాబ్ అని ఇప్పించాలని వేడుకుంటా అని వచ్చిన.
ఎవరిని వేడుకుంటారు?
ఇప్పుడు మనకు అప్పుడైతే కేసీఆర్ ఇస్తా అని చెప్పిండు, నోటీసు కూడా రాసిచ్చిండు, ఆయన మాట తప్పిండు. ఇక ఇప్పుడు మన రేవంత్ రెడ్డిని కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డిని వేడుకుంటున్నా, నాకు ఇంత ఏదన్నా ఇల్లు, ఇంత నా పిల్లలకు ఉద్యోగము, లేకపోతే ఏదన్నా నాకు ఇంత నాకన్నా ఇంత ఉద్యోగం, సెక్రటరీ ఉద్యోగం ఇచ్చినా చేసుకుంటా, నాకు రాష్ట్రం ఏర్పడ్డందుకు గుర్తించింది నా గవర్నమెంట్ అని ఖుషి కొద్దీ నేను ఏదన్నా జాబ్ చేసుకుంటా అని వేడుకుంటున్నాను వచ్చిన.
చూశారుగా, ఒక్కొక్కరిది ఒక స్టైల్ అని ఇంతకుముందే చెప్పుకున్నాం. 18 సార్లు, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 18 సార్లు మాలాధారణ చేశాడు. ఆయన మొక్కిన మొక్కుకు తెలంగాణ రాకముందు నుంచి కూడా తెలంగాణ సాధన కోసం, తెలంగాణ సిద్ధించిన తర్వాత మొక్కిన మొక్కులు చెల్లించుకోవడానికి ఇలా శబరిమలై సైకిల్ యాత్ర చేశారు. ఇటీవల కాలంలో తెలంగాణ సాధించుకున్నామనేటువంటి ఉద్దేశంతో కాశీ దాకా సైకిల్ మీద పోయొచ్చారు. తాజాగా తనని ఆదుకోవాలే, గత ప్రభుత్వం విస్మరించింది, ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా తనకు సహాయ సహకారాలు అందజేయాలని కోరుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. చూద్దాం ఈయనకి సహాయం లభిస్తుందా, మరి కాలయాపన జరుగుతుందా, వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, RTV, karimnagar నుండి.